చట్టబద్ధత లేనటువంటి లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని ఏకైక డిమాండ్ తోటి ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివాసీల ధర్మయుద్ధ సభకు సభ అధ్యక్షత వహిస్తున్న సభ అధ్యక్షులకు, వేదికపై ఉన్న పెద్దలకు, ఈ సభకు విచ్చేసినటువంటి అశేష ప్రజానీకానికి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరపున వినమ్ర ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ఆ రోజు 1981లో ఇంద్రవెల్లిలో భూమి భుక్తి విముక్తి కావాలని, స్వేచ్ఛ, సమానత్వం, స్వయం పరిపాలన కావాలని సభ పెడితే, ఈ రోజు ఇక్కడ చట్టబద్ధత లేనటువంటి లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని ఏకైక డిమాండ్ తోటి ఆదివాసీల ధర్మయుద్ధ సభను పెట్టడం అది ఆరంభం మాత్రమే. ఇది ఆరంభం మాత్రమే. ఈ రోజు ఆరంభమైంది. అది ఏ తరహా పోరాటమైనా కావచ్చు, వాళ్ళు 50 సంవత్సరాలుగా రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా మనకు అందవలసినటువంటి రిజర్వేషన్ ఫలాలు అటెండర్ నుండి అయితే ఐఏఎస్ వరకు, వార్డు మెంబర్ నుండి మంత్రి వరకు అభివృద్ధి సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఈ రోజు మన సంస్కృతి మీద దాడి జరుగుతున్నది, మన భూములు లాక్కుంటున్నారు, మన ఆదివాసీ మహిళలను బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి ఇక నుండి మనం ఊరుకునే ప్రసక్తి లేదు. మన పోరాటం అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగానే కొనసాగుతుంది. కాబట్టి దయచేసి మిత్రులంతా మీరంతా గమనించాలి. ఇలా ఎవరో ఎక్కువ ఎవరో తక్కువ కదా, మీరంతా కూడా మీరే సైనికులు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఈ సభకు అశేష వేలాది మంది వచ్చినటువంటి మహిళలు, పురుషులు అందరూ కూడా మీరే సైనికులు, మీరే హీరోలు, మీరే అందరూ. కాబట్టి తప్పకుండా ఈ ఉద్యమాన్ని మీరు ముందుండి నడపాలని చెప్పేసి కూడా మేమందరికీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఇంత అన్యాయం జరుగుతున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. గౌరవ సుప్రీంకోర్టు మొన్ననే మనకు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. లంబాడాలు, ఎస్టీలు ఏ విధంగా వచ్చిండ్రు అని చెప్పేసి ఇప్పటి వరకు నోటీసులు జారీ చేయలేదు. కాబట్టి తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే నోటీసులు జారీ చేయాలి, వాళ్ళని ఎస్టీ జాబితా నుండి తొలగించాలి, ఆదివాసులను కాపాడాలని చెప్పేసి ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరపున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నోరు మెదపడం లేదు. ఈ రోజు మనం చేస్తున్నటువంటి ఆదివాసీల ధర్మయుద్ధ సభకు SC, ST, BC, minority వర్గాల ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించి మన ఈ యొక్క ఉద్యమానికి చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళు సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నందుకు వారందరికీ కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, మేధావులకు మీరందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఆదివాసుల వెంట ఉండాలని చెప్పేసి మరొక్కసారి ఈ వేదిక తరపున మేమందరికీ మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. కాబట్టి తప్పకుండా ఇవాళ ఎవరైతే ఈ లంబాడాలు ఉన్నారో, మా పోరాటం అంతా వ్యక్తిగతంగా కాదు, మేము పాలకులను అడుగుతున్నాం. ఎవరిని అడుగుతున్నాం? పాలకులను అడుగుతున్నాం. కాబట్టి ఇవాళ వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా బ్లాక్మెయిల్ చేస్తూ మేము 50 లక్షలు ఉన్నాం, 60 లక్షలు ఉన్నాం అని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలను బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళు ఇవాళ తాము చేసినటువంటి పొరపాట్లను కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనం చేస్తున్నటువంటి న్యాయ పోరాటం, రాజకీయ పోరాటం, ప్రజా పోరాటం, ఈ రోజు ప్రజా పోరాటం ప్రారంభమైంది. న్యాయ పోరాటం సుప్రీంకోర్టులో ఉంది, రాజకీయ పోరాటం కూడా కొనసాగుతున్నది. ఇవాళ రాజకీయ పోరాటం అంటే ఆదివాసీ తెగలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీల, కాంగ్రెస్, BJP, TRS, CPI, CPM ఎవరన్నా కావచ్చు, ఎవరైతే వీళ్ళందరూ కూడా రాజకీయ పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా వీళ్ళ సహాయ సహకారాలు ఇవాళ మన ఉద్యమానికి అవసరము. కాబట్టి వాళ్ళు ఏ వైపు ఉంటారో తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా తప్పకుండా ఉన్నది. కాబట్టి దయచేసి